Chakali Ilamma మనవడు ఒక ఇరవై సంవత్సరాల పైన సర్పంచ్ ఉన్నటువంటి రామచంద్రం గారి ఇలా దినాలు. ఆయన అనారోగ్యం అనారోగ్యంగా దాదాపు ఒక ఆరు నెలల పైనుంచి ఉన్నాడు. ప్రభుత్వాలు ఎవరూ పట్టించుకోలేదు. చనిపోయి ఒక ఐదారు రోజుల ముంగడ నేను కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రభుత్వ పెద్దలకు, ముఖ్యమంత్రి గారి దాకా కూడా తీసుకుపోయే ప్రయత్నం చేసినా, మీరు కూడా అప్పుడు అందరూ ఉండే ఇక్కడ మీ మీడియా ద్వారా కూడా సమాచారం చేరవేయాలని చెప్పి చాలా ప్రయత్నం చేసినాము. వాళ్ళ దాకా సమాచారం పోయిందని అనుకుంటున్నాము. ఎందుకంటే వాళ్ళ నిఘా వ్యవస్థలు ఉంటాయి, అన్ని ఉంటాయి. ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ఎమ్మెల్యే కూడా లోకల్ ఎమ్మెల్యేని కూడా వీళ్ళు కలిసి కనీసం ఒక ఆరోగ్యం ఇప్పించాలని వీళ్ళు వేడుకున్న తర్వాత కూడా ఇక్కడ ఉన్న లోకల్ ఎమ్మెల్యే కావచ్చు, ఎమ్మెల్యే అత్త ఝాన్సీ రెడ్డికి ఆమె కూడా చెప్ప చెప్పినా గానీ వాళ్ళు పట్టించుకోలే. ఇప్పుడు ఈ నిమిషం చూసేందంటే సచినోళ్లే సంతాప సభలు పెట్టినట్టున్నది. ఇప్పుడు సంపినోళ్లే సంపినోళ్లే సంతాప సభ పెట్టినట్టున్నది. ఇప్పుడు సంతాప సంతాప సభ ఆడ పెట్టి పెట్టిండ్రు. ఆయన కనుక కరెక్ట్ వైద్యం కనుక ఇచ్చి ఉండేది ఉంటే ఇంకొక పది పదిహేను ఏళ్ళు బతుకుతుండే రామచంద్ర గారు బతుకుండే. ఇది ఈ ఒక్కటి దగ్గర కాదు, తెలంగాణ మొత్తం అట్లే ఉన్నది. ఈ రాజకీయ వ్యవస్థ కూడా మొత్తం సర్వనాశనం అయిపోయింది. బతుకున్నప్పుడు బుక్కెడు నీళ్లు గొంతులో పోసిన పాపాన పోతలేరు, కానీ సచినంకి వచ్చేట పట్టు చీరలు కప్పిరట శవం మీద. అటువంటి రాజకీయ వ్యవస్థల వ్యవస్థలలో మనం ఉన్నాము. దాదాపు ఏంటంటే కరెక్ట్ వైద్యం అందక ఎనభై శాతం జనాలు అప్పుల పాలవుతున్నారు. ఇటు తెలంగాణ ఆత్మగౌరవానికి ప్రతీక అయినటువంటి chakali ilamma మనువని పరిస్థితి ఇట్లున్న తర్వాత తెలంగాణలో సామాన్యమైన ప్రజల పరిస్థితి ఎంత అధ్వానంగా, దయనీయంగా, దారుణంగా ఉన్నది అనేది చాలా క్లియర్ కట్ గా అద్దం పట్టినట్టు చెప్పొచ్చు. పాలకులకు కూడా ఎట్లా అయిపోయిందంటే ఇలా ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రులకు కావచ్చు, ఎవరు కూడా ఎవరికి పట్టింపు లేదు. నేను ఇంకోటి ఏంటంటే ఆపోజిషన్ పార్టీల గురించి కూడా నేను చెప్పదలుచుకునేది ఏంటంటే వాళ్ళన్నా కరెక్ట్ ఉన్నా కానీ వేరే తిరుగుంటుండే. మేము మొత్తుకుని నేనైతే అనుకోలేదు అసలు ఆయన ఇట్లా చేతులు పట్టుకొని ఇట్లా నాకు వైద్యం చేపియండి నాయన గంతనే సార్లు నాకు అని చెప్పని ఇట్లా వేడుకున్నప్పుడు నేను ఇదే విషయాన్ని అక్కడ చెప్పిన, వేరే ఛానళ్లలో కూడా వచ్చేటట్టు కూడా మాట్లాడినాం, చెప్పినాం. కానీ ఏంటంటే దున్నపోతు మీద వాన పడితేనైనా అప్పుడప్పుడైనా తోకుపుతుంది కావచ్చు, కానీ అంతకన్నా దయనీయమైన దరిద్రమైన పరిస్థితులు ఈ ప్రభుత్వాలు ఉన్నాయి. కేవలం వాళ్ళకు పొద్దుగా లేస్తే ఎట్లా పైసలు సంపాదించుకోలేదు, శవాల మీద రాజకీయాలు చేసుడు, శవాల మీద పేలాలు ఏరుకుడు, పైసలు ఏరుకుడు తప్ప ఇప్పుడు ఇది కూడా ఇది కూడా అసొంటి పనే. ఇవాళ దిగొచ్చి వాళ్ళు సంతాప సభలు పెట్టుకుంటూ పోయి ఇక్కడ ఏదో ఫంక్షన్ హాల్లో పెద్ద ఎత్తున పెట్టి పెడుతున్నారు. కానీ ఇలా ప్రతి ఒక్కరికి తెలంగాణ ఉద్యమకారులు కావచ్చు, కుటుంబాలు కావచ్చు, అందరికీ కూడా ఒక మాయని మచ్చలెక్క, ఒక బర్రె లెక్క పర్మనెంట్ గా నిలిచిపోయేటట్టుగా మాత్రం ఈ ప్రభుత్వాలు, ముఖ్యంగా ఇప్పుడు రేవంత్ రెడ్డికి సోయి ఉండాలని ఆయన నీకు మొన్న నువ్వు ఉమెన్స్ డే రోజు కూడా chakali ilamma బొమ్మ ఇంత పెద్ద గొప్పలు చెప్పినావు, ఆ ఇంట్లో ఒక విమెన్స్ కమిషన్ మెంబర్ ఇస్తా అని చెప్పినావు, అది ఇయ్యలేదు. కనీసం ఆ రోజైనా నీకు గుర్తుకు రావాలి కదా ఈడ కుటుంబం ఉన్నదని చెప్పని. పరామర్శించిన పాపాన పోలే పరామర్శలు వద్దే వద్దు అసలు. మీరు తెలంగాణలో ఉచిత వైద్యము, ఉచిత విద్య తప్ప ఈ తెలంగాణకు పరిష్కారం లేదు. నీతివంతమైన రాజకీయం తప్ప ఈ నేను ఈ ఇంటికాడ ఉండి చెప్తున్నా, నేను ప్రజలకు కూడా చెప్పదలుచుకున్నది ఏంటంటే, దండం పెట్టి చెప్పదలుచుకున్నది, మీరు ఓట్లు అమ్ముకోకండి దయచేసి. చదువుకున్న వాళ్ళు, టీచర్లు కూడా ఐదు వేలకు నాలుగు వేలకు ఓట్లు అమ్ముకున్న తర్వాత జనం పరిస్థితి చాలా ఘోరంగా ఉన్నది. ఎవరెవరితో వాళ్ళ క్వాలిఫికేషన్స్ ఉన్నాయో క్వాలిఫికేషన్ దగ్గర నౌకర్లు కూడా బయట ఉంటలేవు కాబట్టి సమాజంలో చాలా ఘోరమైన సిచ్యువేషన్స్ ఉన్నాయి. రాజకీయ వ్యవస్థ మారకుంటే ఇటువంటి కుటుంబాలకు, తెలంగాణ ప్రజలకు, అమరుల కుటుంబాలకు అవమానాలు జరుగుతూనే ఉంటాయి. కనుక దీని ఏదో శాశ్వత పరిష్కారం అట్లీస్ట్ ఇప్పటి నుంచైనా కానీ ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. చూడు మళ్ళా సంతోషంగా వచ్చేసేసిర్రు. సంపింజంలో వచ్చే సంతాప సభలు ఎంత అద్భుతంగా పెట్టుకుంటున్నారంటే అక్కడ పోయి కూర్చొని సమాజం అంతా గమనించాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ ఎమ్మెల్యే గారికి కూడా ఆమె సావులకు ఎక్కడ రాదట, మరి ఆమెకి ఏమవుతుందో అంట అవుతుందో ముట్ట అవుతుందో మాకు ఎరకలే. కానీ నేను మొన్న కూడా చెప్పిన వాళ్ళ ఇళ్ళ వాళ్ళ ఇళ్ళ రెండు వందల ఏళ్ళు మూడు వందల ఏళ్ళు బతుకుతున్నారా మాకు మాకు ఎరకలే. సచిన వాళ్ళ ఇళ్ళకి రానా అరే ఎవరైనా నాకు అర్థం కాదు. పెళ్లికి రాకుండా రాకూడదు కానీ సచిన వాళ్ళ కాడికి పోవాలి. ఎవరికైనా ఏమైనా ఇబ్బంది అవుతుందంటే వాళ్ళ దగ్గర పోయి మాట్లాడి వాళ్ళకి ఏమైనా వైద్యం గిద్యం చేయించిన పాపన పోవాలి. కానీ అటువంటిది ఏది లేనటువంటి వాళ్ళు రాజకీయ వ్యవస్థలో, అసెంబ్లీలలో, పార్లమెంట్లో ఉండు అనేది దరిద్రం, దారుణం. ఇది ఈ వ్యవస్థ మారేందుకు ప్రజలు chakali ilamma సాక్షిగా, chakali ilamma మనువన్ సాక్షిగా, ఆయన ఏదో సాధారణమైన వ్యక్తి కూడా కాదు, ఇరవై సంవత్సరాల పైన సర్పంచ్ చేసినటువంటి వానికే దిక్కులేని పరిస్థితులు తెలంగాణ ఉన్నదంటే ఏ సిచ్యువేషన్ ఉందో ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నదని మనం చేస్తున్నాం. Thank you so much.
Chakali Ailamma వారసత్వం నేను కాపాడుకుంటాను అంటుంది. ఇప్పుడు సభలో
ఎవరు అయిపోయింది కదా, వారసత్వాన్ని చంపిరు కదా, చంపిరు కదా.
ఇప్పుడు కాపాడు.
ఇప్పుడు ఇప్పుడు మాట్లాడుతుందా? అదే సంపిరు, వాళ్ళే చంపిరు. ఇది ప్రభుత్వ హత్య. రేవంత్ రెడ్డి ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ఎమ్మెల్యే ఎమ్మెల్యే హత్య చేసినటువంటి హత్య ఇది. వాళ్ళు ఎక్కడ కాపాడుకుంటారు? చచ్చిపోయినాక కాపాడుకునేది ఏంది వాళ్ళు? ఇవాళ వచ్చి దాని గురించే కదా మనం వచ్చి మాట్లాడేదంతా. వీడికి వచ్చి మాట్లాడి చెప్పిన తర్వాత కూడా సోయలేదు కదా. వారం పడితే అది ఆమెకు పది రోజుల తర్వాత ఇప్పుడు మాట్లాడి మొన్న మూడు రోజుల కింద వచ్చిపోయింది. సచ్చినాడు ఎక్కడ పోయింది? ఆమె ఎక్కడ పోయింది? అత్త ఎక్కడ పోయింది? వాళ్ళ లీడర్ ఎక్కడ పోయింది? రేవంత్ రెడ్డి ఎక్కడ పోయింది? ఇక్కడ ఉన్నటువంటి ఇద్దరు మంత్రులు ఎక్కడ పోయినారు? కొండా సురేఖ ఎక్కడ పోయింది? సీతక్క ఎక్కడ పోయింది? ముఖ్యమంత్రికి చాలా దగ్గర కదా, సన్నిహితులు రావాలి కదా, ఆమె ఎక్కడ పోయింది? మరి chakali ilamma కదా తెలంగాణ పౌరుషం, తెలంగాణ తెలంగాణకు అన్ని తెలంగాణకు తననే అని చెప్పింది, ఆడబిడ్డలకు ప్రతీక అని చెప్పని ఉపన్యాసాలు దంచుతాడు కదా రేవంత్ రెడ్డి. మరి ఆయన తను ఉన్నటువంటి ఇక్కడనే ఓ మాటలు మాత్రం మామూలుగా మాట్లాడాయన ముఖ్యమంత్రి. ఓ ఇనంగానే మాకు మాకు అన్ని వచ్చేసినట్టే అన్నట్టు ఉంటది. ఆ యూనివర్సిటీ పెడుతున్నారు, కాడబడి పైసలు ఇచ్చింది లేదు, పాడలేదు ఆడ. కానీ కనీసం కుటుంబాలను అయితే చూడాలి కదా. ఇప్పుడు వారసత్వం కాపాడుకునేది ఏంది? ఆమె పెద్ద వచ్చి ఆమెకు ఉద్యమాలతో సంబంధమే లేదు. ఇక్కడ తాను నాయక్ అంటే ఎవరో తెలియదు, దొడ్డి కొమరయ్య అంటే ఎవరో తెలియదు. ఈ ప్రాంతం గురించి, ప్రాంతం అస్తిత్వం అస్తిత్వం గురించి వాళ్ళకి ఏం తెలిసి ఉంటుంది చెప్పు? వాళ్ళ ఇళ్ళకి ఎన్నడన్నా పోయిందా? ఆ ఉద్యమాల స్ఫూర్తి ఉందా? ఆ కుటుంబమే నలభై నలభై ఏళ్ళ పైనే ఎక్కడ అమెరికాలో పోయి బతుకున్నటువంటి కుటుంబం, సంపాదించుకుంటూ ఉన్నటువంటి కుటుంబం వచ్చి ఇక్కడ నిలబడితే వాళ్ళకి సోయేడు ఉంటది. మరి ఇక్కడ ఉన్నాయన కూడా రావాలి కదా, ఈయన కూడా ట్రీట్మెంట్ ఇప్పించాలి కదా. సో ఇవన్నీ ఏంటంటే బక్వాస్ మాటలు, కాపాడుకునే లేదు, చంపేసిన వాళ్ళు, హత్య చేసినట్టు వీళ్ళు క్లియర్ కట్ గా chakali ilamma మనువను రామచంద్ర గారిని హత్య చేసినట్టు ముఖ్యమంత్రి, ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే, ఇక్కడ ప్రాంతం మంత్రులు కలిసి హత్య చేసినట్టే నేను భావిస్తున్నా. క్లియర్ కట్ గా చెప్తున్నా, ఓపెన్ గా చెప్తున్నా.
రేపు సీఎం ఈ ప్రాంతానికి వస్తాడు, అమరవీరుల తరపున ఏమని డిమాండ్ చేస్తారు మీ తరపున?
పక్కా వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టి ఏదైతే కుటుంబాలు అంతకు ముందు ఆయన చెప్పిండు కదా, కేవలం ఐదు వందల యాభై ఐదు వందల అరవై మందిని ఐడెంటిఫై చేసినామని చెప్పిండు కదా. పదహారు పన్నెండు వందల మంది కుటుంబాలు ఉన్నారని చెప్పని ఈ ముఖ్యమంత్రి చెప్పిండు. గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కూడా అసెంబ్లీలో చెప్పిండు. వాళ్ళందరినీ ఫస్ట్ ఐడెంటిఫై చేయి, నీ మేనిఫెస్టోలో వంద రోజుల లోపల అన్నావు కదా, ఐడెంటిఫై చేసి వాళ్ళ కుటుంబాలకు, వాళ్ళు చచ్చిపోతున్నారు ఆల్రెడీ, ఉన్న దాంట్లో కూడా చచ్చిపోతున్నారు, వాళ్ళకు విద్య ఇవ్వాల్సిన అవసరం ఉన్నది, వాళ్ళకి వైద్యం ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. నువ్వు చెప్పిన నీ మేనిఫెస్టోలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, నువ్వు నీ మేనిఫెస్టోలో పెట్టినటువంటి నువ్వు ఫస్ట్ ఇమ్మీడియట్ గా వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళకు ఉద్యోగాలు, వాళ్ళకి పెన్షన్లు, కనీసం వైద్యం లేక ఇట్లా చాలా మంది చచ్చిపోతున్నారు. గవైతే ఇమ్మీడియట్ గా చేయాలంటే వరంగల్లో కూడా చాలా మంది ఉన్నారు. ఒక పూల అని చెప్పి ఇక్కడే మీ మీ పక్కకే గన్పూర్ లో ఉన్నది. వాళ్ళు ఆమె తీసుకుపోయి ఆడ పోయి అమరుల స్తూపం దగ్గర ఉండి ఇట్లే మీ మీడియా సమక్షంలో కూడా పెట్టి అప్లికేషన్లు కూడా లెటర్లు ప్రజా దర్బార్ అని పెట్టిరుగా వీళ్ళంతా పెట్టి అక్కడికి వచ్చి మీరు మీరు అప్లికేషన్లు ఇచ్చుకున్నారు. ఇప్పటికి పదివేల అప్లికేషన్లు ఇచ్చింది, కలెక్టర్ ను పోయి కలిసింది, ఇంకో రాజు అని ఇంకొక ప్లాన్ వాళ్ళ.